హలో అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది మంది పీతల ఇగురు వండుతున్నాం ఈరోజు మన కిచెన్లో. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. ఉల్లిబొందు ఉల్లిబొందు కొంచెం, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకున్నామండి. పీతలను మాత్రం ముందే శుభ్రంగా చేసే శుభ్రం చేసేసి కడిగేసి ఇలా పెట్టేసి ఉంచామన్నమాట. ఇదిగోండి, ఇవి ఒక మాదిరి చిన్న పీతలేనండి, ఒక పెద్దవి కూడా కాదు. ఒకటి రెండు ఆటలకి మాత్రం గుడ్డు ఉంది. ఆ గుడ్డు ఆ గుడ్డు కూడా ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాం. ఇదిగోండి చూడండి, పీతలో ఫుల్గా గుడ్డు ఉంటే మాత్రం కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నాలుగైదు మాత్రం అన్నీ ఇవ్వండి. ఇటువైపు అన్నీ శుభ్రంగా కడిగేస్తే నీట్గా వస్తాయి అన్నమాట. ఇవి తీసేయచ్చు ఈ కొండలు అనేవి. అలాగే కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళకు కూడా తీసేయచ్చు. ఇదిగోండి, ఈ గుడ్డులో దీనిలోని గుడ్డు తీసారండి. ఇదిగోండి, ఇలా తీసి ఇలా చెప్పలో పెట్టి ఇస్తారన్నమాట. అంటే పీత మీద టెంకలాగా ఉంటుంది కదా, దానిలో పెట్టి మనకి ఇచ్చేస్తారు. బయట చేయించుకొచ్చారనమాట. ఈ పైన ఉన్నదంతా కొంచెం ఇసుకలాగా కొంచెం మట్టిలాగా ఉంది, అదంతా శుభ్రంగా కడిగేసేద్దాం. ఇవి యాక్చువల్గా అయితే మేము వేయమండి, కానీ అమ్మాయి వేసుకోండి బాగుంటాయి అని అంటే తీసుకొచ్చామన్నమాట. ఈ కాళ్ళ యొక్క కొండలు ఉన్నాయి కదండి, ఈ కొండలు చివరిన కొంచెం చాకుతో కానీ గరిటతో కానీ ఇలా పగలగొట్టేసేసి కూరలో వేస్తే, కూరలో వేసేటప్పుడు దీనిలో కూడా ఉప్పు కారం మసాలా అదంతా వెళ్ళి టేస్ట్గా ఉంటుందండి. ముందులో కొంత ముందులో వండేటప్పుడు మాకు అది తెలియలేదు. తర్వాత ఇంకా ఇప్పుడంటే ఒక ఇరవై సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మాకు అలవాటైపోయింది ఎలా వండాలి ఏంటనేది. ఆ చివరిన టెంకలు పగలగొట్టేసిస్తే చక్కగా ఉంటాయి. అలాగే వీటికి కూడా చివరిన ఉన్నటువంటి ఈ కొండలు ఇవి ఎరగ తీసేస్తే పిల్లలు ఇవి తినటానికి కొంచెం ఇంట్రెస్ట్గా ఊరికే పసపస నవిలేసి పడేస్తారండి. అయినా కూడా రుచిగానే ఉంటే ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఎప్పుడన్నా ఒక్కోసారి వేస్తూ ఉంటాం మేము, ఒక్కోసారి తీసేస్తాము, ఆల్మోస్ట్ తీసేస్తాం, ఒక్కోసారి మాత్రం వేస్తాం. ఇదిగోండి, ఇవి శుభ్రం ఇవన్నీ ఇలా గిల్లేసి ఇలా ప్రాసెస్ అంటే వాళ్ళు శుభ్రం చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి శుభ్రం చేసుకోవాలండి. ఈ కొన్ని ఈ వీటికైతే ఒక్కోసారి కొంచెం మట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కూర దాకా పెట్టేసుకుని నూనె పోసుకుందాం. నూనె నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పట్టుద్దండి, దాన్ని గమనించుకుని మీరు కూడా వేసుకోవాలి. ఒక వంద గ్రాములైనా పట్టొచ్చు. నూనె తక్కువ వేసుకుంటే మాత్రం కూర ఏంటో అంత టేస్ట్గా అయితే ఉండదు. అలానే ఓవర్గా పోసుకోనక్కర్లా. ఇగో ఈ ఆయిల్ అయితే సరిపోయింది, ఒక వంద గ్రాములు పట్టింది సుమారుగా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇప్పుడే వేసేసి నూనె కాగిన తర్వాత వేస్తే త్వరగా కా వేగిపోతాయి కదా. ఇవి వేగిన తర్వాత అప్పుడు మనం ఈ పీతలోని వేసుకుందాం. మా మా వంటలు ఎలా ఉన్నాయో ఏంటో చిన్న వీడియో చిన్న కామెంట్ చేయండి, మాకు కూడా కొంచెం బూస్టప్ ఇచ్చినట్లు ఉంటుంది. ఉల్లిపాయ అనేది ఈ విధంగా వేగితే కూర ఏమాత్రం టేస్ట్ పాడవదండి. లేదంటే కూర మాత్రం కొంచెం తీపే వస్తుంది, ఉల్లిపాయ కదా దానిలో ఉన్న తీపి అంతా వస్తుంది. ఇవన్నీ ఇవన్నీ వేసేసేయచ్చండి. ఈ పీతలు నార్మల్ సైజు కాబట్టి మేము ఇలా వేసేస్తాం. ఇక్కడ చూపిస్తున్న పీత లేదంటే ఇంతకంటే పెద్దగా ఉన్న పీత అయితే కనుక మధ్యలోకి ఒకసారి కట్ చేయొచ్చు. ఇప్పుడు వేసవికాలం కాబట్టి మరి ఇప్పుడు మార్కెట్లో ఉంటే ఉంటే కనుక కంపల్సరీ తెస్తానన్నారు ఈయన. ఇక ఒక నార్మల్ సైజ్ దొరికినాయి, ఇవే తీసుకొచ్చారన్నమాట. బజార్లోనే చే చేయించుకుని తీసుకొస్తారండి మార్కెట్లో. ఆల్మోస్ట్ పీతలైనా రొయ్యలైనా చేపలైనా అక్కడే చేయించుకుని వస్తాయి. ఎందుకంటే మనం మేము ఉంటున్నది రెంట్ హౌస్ కాబట్టి రెంట్ హౌస్లో ఇట్లా ఇవన్నీ చేయటం కుదరదు. పైగా అసలు ఈ పీతలు చేయటం నాకు అసలే రాదు, బయటే చేయించుకుని వస్తారు. ఈ మా అత్తగారు ఉంటే కనుక ఎందుకులే నాన్న ఇంటికాడ చేద్దామని అనేవాళ్ళు. ఇక ఆవిడ కూడా ఇప్పుడు చేయలేకపోతున్నారన్నమాట. తాలింపులో పీతలు వేసేసాము. తర్వాత కొంచెం ఈ ఉల్లిబందు, ఆ తర్వాత సాల్ట్. నేను గల్లుప్పు మర్చిపోయానండి వేయటం, గల్లుప్పు తీసుకోలేదు, సాల్ట్ ఉంటే అది వేస్తున్నాను అనమాట. సాల్టు ఒక టూ స్పూన్లు పసుపు వేసేసి మనం వంకాయ ముక్కల్ని పైకి ఎగరేస్తాం కదా, ఆ విధంగా కూర దాకలోనే ఇలా పైకి కిందకి రొటేట్ అయ్యేలాగా తిప్పితే ఆ పీతలో ఉన్నటువంటి గుడ్డు అనేది చెదిరిపోకుండా ఉంటుందండి. ఇవి కూ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా కలరు వస్తాయి, వేడికే చేంజ్ అవుతుంది. అంటే రొయ్యలు ఎలా కలర్ చేంజ్ ఎర్రగా వస్తాయో అలా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు గుడ్డు ఇందాకడ ఇందాడంటే పైకి ఎగరేసాం కానీ ఇప్పుడు వాటర్ బయటకు వస్తుంది కదా, ఎగరేస్తే నీళ్లు కూడా ఎగురుతాయి, ముఖాన్ని చిందే అవకాశం ఉంటుందండి. ఇవి మగపిల్లలు అంటే జెంట్స్ బయట చదువుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వండుకోవటానికి వీలు పడదు. కానీ ఒకవేళ సరదాగా ఎప్పుడైనా చేసుకుంటే కనుక ఇలా చేసుకోవచ్చు. ఈ కూరలో నీళ్ళన్నీ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత కారం వేస్తున్నానండి. కారం తర్వాత మసాలా కూడా ఇప్పుడే వేద్దాం. ధనియాలు, వెల్లుల్లిపాయి, అల్లం, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ఇవి వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసామండి. వీటితో పాటు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ మాత్రం గసగసాలు కూడా వేసాము. చాలా బాగుంటుంది. ఇంత మట్టుగా అయితే చాలండి. అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు, ధనియాలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ఇవి వేసేసి ఒకసారి ముక్కలన్నిటికీ పట్టేలాగా పైకి కిందకి ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నీళ్లు లేవు కాబట్టి మళ్ళీ ఒకసారి కారము మసాలా అన్ని ముక్కలకి పట్టేలాగా పైకి ఒకసారి ఇలా పైకి ఎగరేద్దాం. కారం సరిపోయింది లేనిది అనేది చూసుకుని కారం వేసుకోవచ్చు. ఇప్పుడు కారం సరిపోయిందని ఇప్పుడు నీళ్లు పోసేస్తున్నానండి. ఆ ఆయిల్ అనేది పైకి తేలిపోయిందంటే మసాలా అంతా వేగిపోయినట్లే. వేగిపోవటం అంటే పీతలకు పట్టేసుకుంటుంది కాబట్టి మసాలా వాసన, అల్లం వాసన అలా రాకుండా ఉంటుంది అనమాట. ఇట్లా ఆయిల్ పైకి తేలిపోతే మనం వాటర్ పోసుకోవచ్చు. ఈ పీతలు అనేవి మునిగే వరకు పోసుకుంటే సరిపోద్దండి. అంటే బాగా ఎక్కువ మునిగిపోనక్కర్లేదు, కొంచెం మునిగితే సరిపోతుంది. పీతలు మొత్తం ఉడకాలి కదా. నేను మూడు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి, సరిపోతుంది కరెక్ట్గా. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఏరియాలో అయితే ఇలా వండుతామండి. కొన్ని ఏరియాస్లో అయితే దీంట్లో గుత్తి వంకాయ కూడా వేస్తారంట, కొంతమంది అయితే చింతపండు పులుసు కూడా పోస్తారంట. మేము ఫస్ట్ మాకు తెలిసినప్పటి నుండి ఇలా పీతలని ఎగురే వండుతామండి. మీ ఏరియాలో మీరు ఏ విధంగా వండుకుంటారో చిన్న కామెంట్ చేయండి. మేము కూడా ఒకసారి అలా కూడా ట్రై చేసి చూస్తాం, మీరు చేసే విధంగా కూడా.
ఇప్పుడు దీన్ని నీళ్లు పోస్తాం కదా, అంచులమ్మట ఏమన్నా మసాలా ఏమన్నా ఉందో ఇలా కొంచెం నీళ్లు పోస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడక ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు చూసి అప్పుడు ఉప్పు చాలకపోతే వేద్దాం. ఇప్పుడు మాత్రం అటు ఇటు ఒకసారి కదిపేసి మూత పెట్టేసేద్దాం. ఈ దీనికంటే ముందు ఒక లాంగ్ వీడియో చేసామండి, అది ఆవకాయ పచ్చడి. చాలా బాగా ఇప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది, అసలు ముక్క అనేది పాడవలేదు. ఒకసారి మీరు అది కూడా ట్రై చేసి చూడండి. కూర ఆల్రెడీ ఉడుకుతూ ఉంది, ఇప్పుడు సగంలో ఉందన్నమాట. పీతలు గుడ్డు తీసాం కదండి, ఆ గుడ్డుని ఇంకా వేయలేదు. మీరు గమనించినట్లయితే ఈ నీళ్ళన్నీ కొంచెం ఎగరాలి, అంటే ముక్క పీతలో ఈ మసాలా ఉప్పు కారం అంతా పీత లోపలికి వెళ్ళి అది నీట్గా ఉడుకుద్ది. అప్పుడు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ వేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీస్తున్నానండి. కొంచెం ఎగిరినాయి కదా నీళ్ళు. ఇప్పుడు పీత గుడ్డుని శుభ్రంగా చేసేసి, వాళ్ళు శుభ్రం చేసిస్తారు, మళ్ళీ ఒకసారి కడిగేసుకుని కొంచెం కూరని అటు ఇటు గ్యాప్ తీసి కొంచెం ఇది గుడ్డు ఒక దగ్గర వేసి ఉడికేలాగా వేస్తే గుడ్డు చిదిగి చిదిగిపోకుండా ఉంటుందండి. ఈ వేడికి ఏమవుతుందంటే ఉడికిపోతుంది అనమాట. అప్పుడు టేస్ట్గా ఉంటుంది. కూర అంతా కలిసిపోయింది అంటే అది కొంచెం నీసు వాసనలాగా వస్తుందండి. ఈ పీతల కూరలో తీసుకోవాల్సిన జాగ్రత్త అదేనమాట. కూర ఫైనల్గా ఉడికిపో అయిపోవచ్చిందండి. ఇంకా ఆ నీళ్లు కూడా ఎగిరిపోతే కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మా వీడియోస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేస్తారని అనుకుంటున్నాం. చిన్న కామెంట్ చేయండి, మాకు కూడా అర్థమవుతుంది మా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి గుడ్డు వేసాం కదా, ఒక్క దగ్గరే వేసాం, కదపలేదు కాబట్టి ఇదిగో ఇంతకుముందు ఎలా ఉంది, కొంచెం సెమీ లిక్విడ్ లాగా ఉంది కదా, ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయింది. మన గుడ్డు లోపల సొన ఎలా అయితే ఉడికిపోద్దో అలా నీట్గా ఉడికిపోద్దండి. ఇది ఇది ఒక్కటే తిన్నా కూడా పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు, పీత అంతా తినటం కుదరకపోయినా. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీరని కూడా ముందుగానే తరిగట్టి పెట్టేసుకున్నాం కాబట్టి కూర అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. అన్నీ తరిగి దగ్గర పెట్టుకుంటే త్వరగా అయిపోద్ది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.